పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకునేందుకు ఐటీడీఏ పీఓ రాముల్ నాయక్ వెలేరుపాడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో గ్రామ సభను మంగళవారం ఏర్పాటు చేశారు. గ్రామ సభలో పీఓ రాముల్ నాయక్ మాట్లాడుతూ
గ్రామసభలో పీఓ రాములు నాయక్ మాట్లాడుతూ 41.15 కాంటూరు లెవెల్ పరిధిలో పరిహారం పడిన గ్రామాల నిర్వాసితుల సమస్యలు ఉంటే అర్జీలు పెట్టుకోవాలని సూచించడంతో ఏటా వచ్చే గోదావరి వరదలకు ముందుగా మునిగే ఎర్రబోరు, సుద్దగుంపు, చాగరపల్లి, తాటుకూరుగొమ్ము, నడిమిగొమ్ము గ్రామాలను 45.72 కాంటూరు లెవెల్లో కలిపి అన్యాయం చేశారని, 45.72 కాంటూర్ లెవెల్లో కలిపిన గ్రామాలను 41.15 కాంటూర్ లెవెల్లో కలిపి తమకు న్యాయం చేయాలంటూ ముంపు గ్రామాలను నిర్వాసితులు పీఓను కోరగా 45.72 కాంటూర్ లెవెల్లో ఉన్న గ్రామాల గురించి ప్రస్తుతం ఏమీ చెప్పలేనని, తమ చేతిలో ఏమీ లేదంటూ నిర్వాసితుల సమస్యలపై పీఓ నిర్లక్ష్యంగా మాట్లాడడంతో R&R గ్రామ సభను బహిష్కరించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన దిగారు నిర్వాసితులు.
నాకు మ్యారేజ్ అయ్యి 10 సంవత్సరాలు అవుతుంది. మా ఆయన అదే ఊర్లో పుట్టిండు. మేము ఐదుగురు అన్నదమ్ముళ్ళు వాళ్ళు. అయినా కానీ మాకు ఇంత మట్టుకు ప్యాకేజీ కానీ ఇల్లు కానీ ఇంటి అల్విషన్ కానీ ఏది లేదు సార్.
అమ్మా, ఇప్పుడు నేను చెప్పాను, నేను అనున్నమ్మా, దానికి పదే పదే ఏం చెప్పొద్దు.
అదే సార్. అదే సార్.
నువ్వు 10 సంవత్సరాలు ఉన్నావో 20 సంవత్సరాలు ఉన్నావో అక్కడ ఉన్నట్టు మీ ప్రూఫ్, నీ డేట్ ఆఫ్ బర్త్, లేకపోతే మీ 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 మామగారిది, మీ ఆయన గారిది వయసు అలా ఉండి కరెక్ట్ చేసి తీసుకుంటాంలే. కానీ మాకు ప్యాకేజీ రావాలంటే ఇది ప్రూఫ్ పెట్టండి.
ఉంది లేదు సార్.
నేను ఆగండి అమ్మా, ఆ ప్రూఫ్ పెట్టండి. నేను చేయకపోతే అప్పుడు ఇప్పుడు పెట్టేసాము.
అదే సార్.
ఇవి పాయింట్ పదే పదే పాయింట్ రానివి మాత్రమే ఏమైనా మీకు డౌట్ ఉంటే చెప్పండి.
మాది నడిగొమ్మ గ్రామం అండి. కొన్ని ఇల్లులు ప్యాకేజీలో ఏ గ్రూపులో వెళ్ళిపోయాయి. మాది 23 కుటుంబాలు. చుట్టూ అన్ని గ్రామాలకి ప్యాకేజీ వచ్చింది. మా 23 కుటుంబాలకు మాత్రం ప్యాకేజీ లేదు. అన్ని సర్వేలు పూర్తయ్యాయి. మాకు మాత్రం ఏ అధికారి కానీ ఎవరు కానీ వచ్చి గుర్తించడం లేదు. అదే మా కంప్లైంట్. 45లో చూపిస్తుంది మాది.
ఇంకా చెప్పండి ఇక.
ఇప్పుడు మా సమస్య ఏంటంటే చుట్టూ నీళ్లు ఉన్నాయండి. చుట్టూ నీళ్లుండి మా పైన గ్రామాలకు కూడా ప్యాకేజ్ కొట్టారు.
పాయింట్ వరకు కూడా మొత్తం సర్వే నిర్వహించేసి 2 పంచాయతీలు వదిలిపెట్టి మిగతా పంచాయతీలన్నింటినీ కూడా సర్వే నిర్వహించి అందరికి కాంపన్సేషన్ ప్రకటించి ప్రకటనలు అయిపోయిన తర్వాత కాంటూర్ లెక్కలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని తీసుకొచ్చి 41.15లో నుంచి తీసేసి 45లో పెట్టాం మీ ఊరు అని చెప్పి ఆల్రెడీ కాంపన్సేషన్ పడిన దానికి కేవలం అవార్డు ఒకటే కాలేదు, అన్ని రకాల సర్వేలు చేసేసి ఇప్పుడు మళ్ళీ పూర్తిగా 4 గ్రామాల్ని 45 పరిధి అని చెప్పి పేరుతోటి తొలగించేశారు సార్ పూర్తిగా. ఇది ఏమాత్రం న్యాయం అంటారు? ఇప్పుడు ఆ రోడ్డు ఉంది, ఆ రోడ్డు అవతల వైపు అంతా 41, రోడ్డు ఇవతల మాత్రం 45.
మధ్యలో చుట్టూ గ్రామాలన్నీ 41 సార్, మధ్యలో ఉన్న గ్రామాలు 45. మేము బయటికి ఎలా వెళ్తాం? ఏం సంపాదించుకుంటాం? ఏం తింటాం? ఇదంతా సమస్య సార్. మామూలుగా గవర్నమెంట్ చేస్తుందో లేకపోతే కావాలని చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో తెలియడం లేదు సార్. పరిస్థితి మరీ దారుణంగా అసలు ఎలా ఉందంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే మీ చచ్చిపోండి బతికిపోండి మాకు అనవసరం. 45 సార్, ఇప్పుడు సార్ మీటింగ్లు 45 అనేది లేనే లేదు. అసలు మీకు 45 లేదు, 41 లేదు, ఏది లేదు. మరి ముందు చేసిన 2017లో చేసిన లిస్ట్ అంతా కూడా మరి ఇప్పుడు ఏమైపోయిందో, ఆ సమస్య ఇప్పుడు ఈ సమస్య కొత్త సమస్య ఎందుకు వచ్చిందో మాకేం అర్థం కావడం లేదు సార్.
చాలా ఆనందపడతారు. ఎందుకంటే ప్రతిసారి గోదావరికి మునిగి ఆ సామాన్లు తీసుకెళ్లి మళ్ళీ వచ్చి బాగు చేయాలంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దృష్టి గారిని కూడా కలిసాము. ఇది కూడా ఈ విషయం కూడా చెప్పాను. మిగిలిన గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో అవి కూడా 41లోకి కలపాలనేసి మేము కూడా కృషి చేశాము. గతంలో మళ్ళీ ప్రభుత్వం వస్తే మేము ఎలాగైనా ప్రయత్నిస్తామమ్మా అనేసి కూడా చెప్పారు. మాకు జగన్ గారు చెప్పారు గతంలో. ఏదైతే పైన రోడ్డు మటుకి రోడ్డు ఇరువైపున రోడ్డు మార్గం లేని చోటలోకి మీకు రోడ్డు మార్గం ఉంది కాబట్టి మీ తర్వాత తీసుకుంటామనే ప్రభుత్వంలో మళ్ళీ మేము ప్రభుత్వము ఈ ప్రభుత్వం రాకపోవడం వల్ల మేము, ఎందుకంటే మాది కూడా మొన్న పెద్దవాగు వచ్చింది. పెద్దవాగు నుండి ఆ నీళ్లు పదిగట్ల తాత పూసిరేల మొత్తం ముంచేసింది. మరి ఇలా ప్రతిసారి పెదవాగుకి గోదావరి చేయరా? ఏ పార్టీ నాయకులు అయితే ఏమని మేము చేస్తున్నాము అనేసి ముందుకు రావడం కాదు, గురించి పట్టుదల సమస్యల పరిష్కారం గురించి ముందుకు వెళ్ళాలనేసి కోరుకుంటున్నాం. అలానే ల్యాండ్ సమస్యలు, మిగిలిన ల్యాండ్ని కూడా సమస్యలు కూడా తీర్చాలనేసి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎఫెక్టెడ్ ఉన్న